డిసెంబర్ నెల వచ్చేటప్పటికి ప్రపంచమంతా కూడా క్రిస్మస్ సంబరాలు జరుపుకుంటారు. ఇంటి మీద నక్షత్రాలతో, మందిరం మీద అలంకరణ, అలాగే క్రిస్మస్ ప్రార్థనలో క్రిస్మస్ తాత అని, అలాగే ఆటలు పాటలు డ్యాన్సులు, ఇలా ఎంతో ఆనందంతో ఉత్సాహంతో క్రిస్మస్ ను జరుపుకుంటారు. ఈ వీడియో నేను ఎందుకు తీశానంటే కొంతమందికి క్రిస్మస్ మీద కొన్ని డౌట్స్ ఉన్నాయి. కొంతమంది క్రిస్మస్ చేయకూడదని, కొంతమంది క్రిస్మస్ చేయొచ్చు అని, మరి కొంతమంది అసలు బైబిల్లో క్రిస్మస్ అనేది లేదని, ఉంటే ఎక్కడ ఉందని మాకు చూపెట్టండి. ఇలా కొంతమంది సేవకులు ఒకరి మీద ఒకరు అపనిందలు వేసుకుంటున్నారు. ఇంతకీ బైబిల్లో క్రిస్మస్ ఉందా లేదా? బైబిల్లో క్రిస్మస్ ఉంది. లూకా రెండు పదకొండులో దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు, దానికిదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తుగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకుని ఉండుట మీరు చూసెదరు అని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్యం సమూహము ఆ దూతలతో కూడా సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును కాకని దేవునికి స్తోత్రములు చేచుండెను. అలాగే జ్ఞానులు కూడా యేసు పుట్టినప్పుడు ఆయన నక్షత్రమును చూసి ఆయన దగ్గరకు వచ్చి వారు పూజించారు. మత్తయి రెండవ అధ్యాయం పదో వచనంలో వారు ఆ నక్షత్రమును చూసి ఆనంద భరితులై ఇంటిలోనికి వచ్చి సాగిలపడి ఆయన్ని పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. ఇక్కడ మనం తెలుసుకున్నది ఏంటంటే ఆయన పుట్టినప్పుడు పరలోకం నుండి దేవదూతలు వచ్చారు. అలాగే జ్ఞానులు పశువులన్నీ కూడా ఆయనకెంతో స్తోత్రగానాలు చేశారు. అక్కడ వారు క్రిస్మస్ జరిపారు. అలాగే ఆదికాండం ఇరవై ఎనిమిది పదిలో యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి హారానుకు వెళ్ళుచు ఒక చోటన యాకోబు ఒక చోట నిద్రించినప్పుడు అప్పుడతడు ఒక కలకనని ఒక నుచ్చిన భూమి మీద నుండి దాని కోన ఆకాశమునకు అంటి ఉండగా ఆ దేవదూతలు పరలోకం నుంచి కిందకి, కింద నుంచి ఆ పరలోకం ఎక్కుతూ దిగుచుండేవి. వారు ఎందుకు ఎక్కుతూ దిగుచున్నారంటే యేసు ప్రభు యాకోబు సంతానంలో పుడతాడని, యాకోబు వంశంలో నక్షత్రం పుడుతుందని, దేవుణ్ణి పుడితే చూడాలని, ఆ కాలం ఎప్పుడు వస్తుందని వారు ఎంతో ఆనందంతో వారు పండగ చేసుకున్నారు. చాలా మంది తెలియక యేసు ప్రభు పుట్టాడంటూ కొంతమంది పండగ చేసుకుంటారు. వారప్పుడే మందిరంలో కనిపిస్తారు, మరెన్నడూ కూడా మందిరంలోకి రారు. కొంతమంది యేసు ప్రభు పుట్టాడంటూ కేకులు కట్ చేసుకుంటారు. కొంతమంది అకృతమైన డ్యాన్సులు చేస్తుంటారు. కొంతమంది ఇంటిల మీద స్టారులు పెడుతుంటారు. ఇలా ఎన్నో చేస్తుంటారు. ఆయన ఈ లోకంలో ఎందుకు పుట్టాడో అవి తెలుసుకోకుండా ఇవి చేస్తుంటారు. యేసు ఈ భూమి మీదకి వచ్చింది మనమేదో పండగ చేసుకుని ఆటలు పాటలు డ్యాన్సులు వేయడానికి ఆయన రాలేదు. ఆయన ఎందుకు వచ్చాడంటే హెబ్రీయులకు రెండు పద్నాలుగులో కాబట్టి పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్కయు బలము గల వానిని అనగా అపవాదిని మరణం ద్వారా నశింపజేయుటకును జీవిత కాలమంతయు మరణ భయం చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములో పాలువాడాయెను. ఈ ప్రవచనానికి అర్థం ఏంటంటే అపవాది మరణము నుండి మనం రక్షించడానికి ఈ అపవాది మానవులను పాపం చేయించి, పాపం అనగా వ్యభిచారము, దొంగతనము, నరహత్యలను, మానభంగాలను, డబ్బు గురించి ఒకరు మోసం చేతమును, ఎలాగో దేనిలో ఓ దానిలో పడేసి మానవులను పాతాళానికి తీసుకుపోతుంటే ఆ సాతాను పాపం నుండి గెలవడానికి, మనకి మరణమే లేకుండా చేయడానికి, మరణము గురించి ఇంకెన్నడూ భయపడకుండా ఆ మరణాన్ని తీసివేయుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన పాపాన్ని జయించి సాతాను మరణం తొలగించాడు. ఒకటో కొరింథీయులకు పదిహేను యాభై ఐదు. ఓ మరణమా నీ విజయం ఎక్కడ? ఓ మరణమా నీ ముళ్ళెక్కడ? మరణపు ముళ్ళు పాపము. ఆయన ఈ లోకానికి వచ్చింది దీని గురించే. ఈ వీడియోలో మనం తెలుసుకున్నది బైబిల్లో క్రిస్మస్ పండుగ ఉంది. మళ్ళొచ్చే వీడియోలో కలుసుకుందాం.